దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జనవరి 8. ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు వెళ్ళిపోయిరి. అపోస్తల కార్యములు 5:41. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము కొరకు అవమానము పొందవలసి వచ్చినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడుటకు బదులుగా మనము ఆనందించవలెను. ఆ విధానంలోనే మనము ఆయన మహిమను నూతన విధానంలో చూడగలం. ఆ ఆనందంలోనే మనము నూతనమైన అద్భుతమైన బలమును కనుగొనగలము. ఆయన నామము నిమిత్తం అవమానం పొందుచే ఆయనను సేవించి ఘనపరచుటకై మనం ఉన్నత పదవికి తేబడి అధిక బాధ్యతను వహించగలము. క్రీస్తు నామం నిమిత్తం మీరు నిందపాలైన యెడల మీరు ధన్యులు. మొదటి పేతురు 4:14. ఆయన నామము నిమిత్తము నిందను భరించుట అను దైవిక ఆధిక్యత నీకు ఇవ్వబడుటకు నీవు తగిన వ్యక్తివని ఎంచబడినందుకై ఆనందించుము. అదే నిజమైన హెచ్చింపు. నీ ఆధిక్యతను నీవు గ్రహించినప్పుడే నీవు బలమొందుదువు. మనకు బలమైన దేవుని యొక్క ఆనందంలోనికి ప్రవేశించుట ఎట్లో మనలో ప్రతి ఒక్కరము నేర్చుకునేదముగాక. Praise the Lord.